Hello everyone, welcome back to my channel. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఏదన్నా సీరియల్ రివ్యూ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు నిండు మనసులు స్టార్టింగ్ ఎపిసోడ్లో ప్రేరణ వాళ్ళ అమ్మ కూరగాయలు తెచ్చుకొని నడుస్తూ ఉంటుంటే అప్పుడు మంజు తనని చూసి డ్రైవర్ కార్ ఆపు అని అంటుంది. అప్పుడు మంజు ప్రేరణ వాళ్ళ అమ్మతో ఎక్కడికి, ఇంటికేనా అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మ అవునండి ఇంటికే అని అంటే సరే రా కారు ఎక్కు నేను డ్రాప్ చేస్తాను అని అంటుంది. అప్పుడు మంజు, అప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మ పర్లేదండి నాకు అలవాటే, ఎందుకు మీలాంటి పెద్దవాళ్ళ కారు ఎక్కడం అని అంటే అప్పుడు మంజు పర్లేదే నీకన్నా కూడా నీ హద్దులు నీ అలవాట్లు పరిమితులు బాగానే తెలుసు అనమాట అని అంటూ ఉంటుంది. మరి ఇవేవి మీ అమ్మాయిలో కనిపించట్లేదే అని అంటూ ఉంటుంది. ఎందుకని అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మ మీరు ఎవరి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడు మంజు ఉంది కదా నీ కూతురు ప్రేరణ, తన గురించే చెప్తున్నాను నేను అని అంటుంది. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ తనేం చేసిందమ్మా అని అంటే అప్పుడు మంజు తను నా కొడుకు మనసును మార్చాలని చూస్తుంది, నా కొడుకుని నా నుంచి దూరం చేయాలని చూస్తుంది, అన్నిటికీ మించి నా కొడుకు చేతే తన చెల్లి సాహితీ పెళ్ళిని ఆపాలని చూస్తుంది, ఇంతకంటే నీచం ఇంకొకటి ఉంటుందా అని అంటూ ఉంటే అప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మ, అమ్మ అంత మాట అనకండి, మీరెక్కడో ఏదో పొరపాటు పడ్డారు, అనవసరంగా నా కూతురుపై నిందలు వేయమాకండి. అప్పుడు మంజు విన్న నీకు అబద్ధాల్లా కనిపించవచ్చు, కానీ నా కళ్ళతో నేను చూశాను కాబట్టే ఇవన్నీ పచ్చి నిజాలు అని నీకు చెప్తున్నాను. నేను ఒక ఆడపిల్ల తల్లినే, బాగా ఆలోచించే నీ కూతుర్ని ఇంటికి రావద్దు అని తన హద్దులో తనను ఉండమని చెప్పాను. అయినా నీ కూతురు నా కొడుకు కోసం అవసరం లేకపోయినా ఇంటికి వస్తూ ఉంటుంది, పని కట్టుకొని మరి నా కూతురు పెళ్ళి ఆపాలని చూస్తుంది, దానికి నాకెంత కోపం రావాలి అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ ఒకరు చెప్తే సులువుగా నమ్మేంత చిన్నవాడు కాదు కదమ్మా సిద్ధు అని ప్రేరణ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. మరి మీరెలా నా కూతుర్ని తప్పు పడతారు అని అంటే అప్పుడు మంజు నా కొడుకు చిన్నవాడు కాకపోవచ్చు, కానీ వాడి మనసు పసివాడి మనసు, అందరూ తన వాళ్ళే అనుకుంటాడు. నీ కూతురు వాడికి సాయం చేసిందన్న ఒకే ఒక్కదాంతో నీ కూతురు ఇన్ని రోజులు ఎన్ని చేసినా నేను భరిస్తూ ఉన్నాను, ఈసారి ఏకంగా తన చెల్లి పెళ్ళి ఆపించాలని చూస్తుంది, ఇంకా నేను ఊరుకోను. చివరికిప్పుడు ఈ కన్న తల్లి కంటే వాడికి నీ కూతురే ఎక్కువైపోయింది, అంతగా నీ కూతురు నా కొడుకును మాయ చేసేసింది. నాకు తెలియక అడుగుతున్నాను, నీ కూతురుకు నా కొడుకు తప్ప ఇంకా వేరే స్నేహితులే లేరా? నా కొడుకు గురించి ఎందుకు ఇంత ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి? అప్పుడు ప్రేరణ వాళ్ళ అమ్మ మనసులో నీ కొడుకు నా భర్తను కాపాడిన దేవుడమ్మా, అందుకే తనంటే మాకు అంత అభిమానం అని మనసులో అనుకుంటూ ఉంటే తర్వాత మంజు అవునులే నా కొడుకు చూడ్డానికి బాగుంటాడు, ఆస్తి కూడా బాగానే ఉంది, ఒక్కడే వారసుడు, మీ కన్ను పడుంటుంది, స్నేహం పేరుతో దగ్గరై వాడిని ప్రేమలో పడేసి అమాయకుణ్ణి చేసి ఆడిద్దామని ప్లాన్ వేసి ఉంటుంది, కొంచెమైనా సిగ్గుండాలి తనకి అని అంటుంది. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, అమ్మ మీ స్థాయి హోదా కాదు అని నా కూతురు గురించి మీ నోటికి ఎంతొస్తే అంత అనకండి. మేము మీ అంత ఉన్న వాళ్ళం కాకపోయినా ఉన్నంతలో పరువుగా ఉండేవాళ్ళం మేము. తప్పుడు పనులు, పరువు పోయే పనులు మా ప్రాణాలు పోయినా కూడా మేము చెయ్యము. ముందు అది మీరు తెలుసుకొని మాట్లాడండి అంటే అప్పుడు మంజు, మిమ్మల్ని అనాలని నాకేం సరదాగా లేదు. ఏ నీ కూతుర్ని అనగానే నీకు అంత పొడుచుకొని వచ్చిందే, మరి నీ కూతురు ఏకంగా నా కొడుకుతో తన చెల్లి పెళ్ళి ఆపించాలని చూస్తుంటే నాకెంత కోపం రావాలి ఇంకా. అందుకే నేను చెప్తుంటే తను వినట్లేదు. ఒక తల్లిగా తన హద్దులేంటో తెలుసుకొని బిహేవ్ చేయమని నువ్వైనా చెప్పు కాస్త అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, అనుమానం ఉన్న చోట ఏమన్నా బూతులాగే కనిపిస్తుంది. మీరు ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నారని నాకు అర్థమవుతుంది. అయినా మీరు చదువుకున్న వాళ్ళే కదమ్మా, మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పి చూడు పొరుగులుండు అనే పద్యం మీకు తెలిసి ఉంటుంది కదా, అలానే మేడిపండు చూడు మేలిమయుండు అని మంచి వాళ్ళలా నటిస్తున్న ఆ ఘనాగాడి నిజస్వరూపం తెలుసుకోలేకపోతున్నారు మీరు. మీ ఆస్తిని కాజేయాలి అన్న దురాశ నా కూతురికి ఎప్పుడు ఉండదు, రాదు, లేదు కూడా. మీకు వచ్చిన ఈ ఆలోచన కూడా సిద్ధుబాబుకు రాదు. ఎందుకంటే తనంత మంచివాడో మాతో పాటు మీకు కూడా తెలుసు. ఆలోచించకుండా సాయం చేసే ఒక మనిషి నా కూతురికి స్నేహితుడిగా ఉండడం నేను చాలా గర్వపడుతున్నాను. అలాంటిది మీరెందుకు మీ అబ్బాయిని అర్థం చేసుకోలేకపోతున్నారు? అప్పుడు మంజు, చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, కాదమ్మా, ఆత్మాభిమానం కన్నా ఒక ఆడపిల్ల తల్లిగా మాట్లాడుతున్నాను నేను. అప్పుడు మంజు, అయితే నేను చెప్పేది కూడా నువ్వు జాగ్రత్తగా విను. నీ కూతురు గురించి నువ్వెలా ఆలోచిస్తున్నావో నా కొడుకు గురించి ఒక తల్లిగా నేను కూడా అలానే ఆలోచిస్తున్నాను. అందుకే ఇక నుండైనా నీ కూతుర్ని నా కొడుక్కి దూరంగా ఉండమని చెప్పు. ఇద్దరు కలిసి కేఫ్ స్టార్ట్ చేశారు కాబట్టి ఉంటే నా కొడుకుతో ఓన్లీ బిజినెస్ పార్ట్నర్గానే ఉండమను. వాడి లైఫ్లో మాత్రం తనని పార్ట్నర్ కాకుండా చూడమని చెప్పు అని అంటూ ఉంటుంది. లేదంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు. నీ కూతురు ఈ పెళ్ళిని ఆపాలని చూస్తుందని తెలిసి కూడా నువ్వు తనని ఏం అనట్లేదు. అదీ కాక అలాంటి మంచివాడి ఘన ఇంట్లో నువ్వు పనిచేస్తున్నావు. మరి ఇది విషయం అని మా అల్లుడికి చెప్తే నీ పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. అయినా నేను ఒకరి కడుపు కొట్టే రకాన్ని కాదు, కష్టం విలువ తెలిసిందాన్ని, ఒక కన్న తల్లి మమకారం తెలిసిందాన్ని. అందుకే నువ్వైనా నీ కూతురికి చెప్తావని చెప్తున్నాను ఇదంతా. అయినా కూడా మళ్ళీ ఇలాంటివి రిపీట్ అయితే నేను అనుకున్నది ఖచ్చితంగా నేను చేసే తీరుతాను అని మంజు ప్రేరణ వాళ్ళ అమ్మకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. తర్వాత సీన్లో ప్రేరణ వాళ్ళ అమ్మ ప్రేరణ దగ్గరకు వచ్చి, ఏంటి ప్రేరణ ఏం ఆలోచిస్తున్నావు అని అంటే అప్పుడు ప్రేరణ, ఆ ఘనాగాడి చేతుల్లో సిద్ధు వాళ్ళ చెల్లి పడకుండా సిద్ధు చాలా బాధపడుతున్నాడమ్మా అని అంటూ ఉంటుంది. నేను ఎలాగైనా తన్ని గండం నుంచి గట్టెక్కించాలమ్మా అని అంటే అప్పుడు వాళ్ళమ్మ, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు సరే, మరి నీ గురించి ఎప్పుడు ఆలోచిస్తున్నావమ్మా అని అంటుంది. అప్పుడు ప్రేరణ, నా గురించి ఆలోచించడానికి ఏముందమ్మా, నేను బాగానే ఉన్నాను కదా అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, బాగానే ఉండడం అంటే ఇలా కాదమ్మా, ఎదుటి వాళ్ళు మన గురించి గౌరవంగా మాట్లాడినప్పుడే మనం బాగున్నట్టు అని అంటే అప్పుడు ప్రేరణ ఏమైందమ్మా అని అడుగుతుంది. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ ఏమైంది అని మంజు మాట్లాడిందంతా ప్రేరణకి చెప్తుంది. ఎక్కడ తన కొడుకు తనకి కాకుండా దూరం అయిపోతాడో అనే బాధ భయమే నాకు ఎక్కువ కనిపించింది తన మాటల్లో. అప్పుడు ప్రేరణ అని ఇప్పుడు నువ్వు నన్ను తప్పు పడుతున్నావమ్మా అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ లేదమ్మా, నా కూతురు నిప్పు, చచ్చినా ఎలాంటి తప్పు మాత్రం చెయ్యదు అని అంటుంది. అప్పుడు ప్రేరణ మరెందుకు దాని గురించి ఆలోచిస్తున్నావు అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ ఎలా వదిలేయమంటావు, నువ్వు ఒక ఎదిగిన ఆడపిల్లవి, దానికి తోడు మనది మగదిక్కులేని సంసారము, ఏ చిన్న నింద పడినా ఈ సమాజం చేయని తప్పుని భూతార్థంలో పెట్టి చూస్తుంది. ఆ అవకాశం మనం రానివ్వకూడదమ్మా. ఇప్పటికే మీ నాన్న విషయంలో నేను అవమానాల్ని నిందల్ని భరిస్తున్నాను, నీ బ్రతుక్కి కూడా ఆ పరిస్థితి రాకూడదని చెప్తున్నాను. అప్పుడు ప్రేరణ అమ్మా నేను సిద్ధు మంచి స్నేహితులము, మా మధ్య స్నేహం తప్ప ఏమీ లేనప్పుడు ఎవరేమనుకుంటే ఇంకేంటమ్మా అని అంటుంది. నువ్వెందుకు అసలు ఇంత ఫీల్ అవుతున్నావు అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ అవ్వక తప్పట్లేదమ్మా, నీ గురించి సిద్ధుబాబు గురించి నాకు తెలిసినంత నాకు అర్థమైనంత ఆ తల్లికి అర్థం కావట్లేదమ్మా. నేను అర్థమయ్యేలా చెప్పాలని చూసినా తను నీ పైన పెట్టుకున్న అభిప్రాయం వేరే అని అర్థమైంది నాకు. తన కన్న కొడుకు చేతే తన కూతురు పెళ్ళి ఆపాలని చూస్తున్నావని తను నీపై అపోహ పడుతుంది. అది అబద్ధమని చెప్పాలంటే నువ్వు సిద్ధుబాబుకి దూరంగా ఉండాలి. ఈ మాట నీపై నమ్మకం లేక చెప్తున్నది కాదమ్మా, ఆ తల్లికి మీపై నమ్మకం రావాలి అనంటే నువ్వు ఖచ్చితంగా సిద్ధుబాబుకు దూరంగా ఉండాలి. పైగా ఈ విషయం చిలికి చిలికి గాలివాన అయింది అనంటే ఆ గనాగాడికి మన గురించి మొత్తం తెలిసిపోతుంది. అసలు మనం ఇక్కడికి వచ్చింది మీ నాన్న కోసం, అన్నీ వదిలేసి ఓన్లీ మీ నాన్న గురించి ఆలోచించమ్మా నువ్వు. అప్పుడు ప్రేరణ అసలు నాకు తెలియక అడుగుతున్నానమ్మా, ఇప్పుడు నువ్వు అంటున్న ఈ నాన్న ప్రాణాలతో ఉండడానికి కారణం ఎవరు అసలు? సిద్ధు కాదా? నాన్న అనేవాళ్ళు ప్రాణాలతో ఉండకపోతే నువ్వు ఇలా నిండు ముత్తైదుగా ఉండేదానివా? మనం ఈ మాత్రమైనా సంతోషంగా ఉండేవాళ్ళమా అసలు? చెప్పమ్మా చెప్పు, లేదు కదా. మరి అలాంటిది మనం ఎవరో తెలియకుండా మనకు అంత సహాయం చేసిన సిద్ధుకి ఆ గనాగాడి విషయంలో నేను సహాయం చేయడం తప్ప అమ్మా? చెప్పమ్మా తప్ప అని అంటే అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ నువ్వు చేస్తుంది మంచే అమ్మా, కానీ అది ఎదుటి వాళ్ళకి తప్పుగా అనిపిస్తుంది. దానివల్ల నువ్వు కొత్తగా ఏ ఇబ్బందులతో గురి తెచ్చుకుంటావా అని నా బాధ. అప్పుడు ప్రేరణ నీ కూతురుపై నీకు నమ్మకం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటే నీకెందుకమ్మా అసలు? అయినా అనుకునే వాళ్ళు మనం ఎలా ఉన్నా కూడా అనుకుంటూనే ఉంటారు. అలా అని మనం చేయాల్సిన పనులు చేయకపోతే అప్పుడు నిజంగానే మన తప్పే అవుతుంది అది. అందుకే ఈ విషయంలో నేను సిద్ధుకి హెల్ప్ చేసే తీరుతాను. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ కానీ మరి గనాగాడికి నిజం తెలిస్తే అని అంటే అప్పుడు ప్రేరణ అమ్మ ఇంకెన్ని రోజులు ఆ గనాగాడికి భయపడతావు నువ్వు?
నిజం ఈరోజు కాకపోయినా రేపైనా తెలియాల్సిందే కదమ్మా. అయినా సిద్ధు వాళ్ళ అమ్మ నన్ను తప్పు పట్టడంలో తప్పే లేదమ్మా. ఆవిడ నిన్ను కలిసి ఇన్ని మాటలు అన్నా భరించావే తప్ప మీ వియపురాలు ఈశ్వరి భర్తే నా భర్తే అని నువ్వేమన్నా చెప్పావా తనకి? ఆ రాజశేఖరం గారి కూతురే ఈ ప్రేరణ అని జరిగింది అక్కడే నువ్వు చెప్పుంటే ఆవిడికి నిజం తెలిసి నన్ను సిద్ధుకి దూరంగా ఉండమని చెప్పేదే కాదు అసలు. అప్పుడు నువ్వు ఇన్ని అవమానాలు పడాల్సి వచ్చుండేది కాదమ్మా. నిన్ను కూడా ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్పి నేను నిన్ను బాధ పెట్టాలనుకోలేదమ్మా. కానీ అన్నిటికీ ఒక సమయం సందర్భం అనేది వస్తుంది. ఆ గనాగాడి గురించి నిజం తెలిసే అవకాశం ఏదో ఒకటి రాకుండా ఉండదు. అప్పుడు నన్ను అవమానించిన సిద్ధు వాళ్ళ అమ్మగారే తన తప్పు తను తెలుసుకుంటారు. అమ్మా, సిద్ధు మన నాన్నని కాపాడనే ఒక్క రీజనే కాదమ్మా, ఆ గనాగాడి వల్ల ఒక సాటి ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదనే ప్రయత్నం కూడా అమ్మా నాది. ఈ విషయంలో ఎవరు ఏమనుకున్నా నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలమ్మా. అప్పుడు ప్రేరణ వాళ్ళమ్మ, నీపై నాకు చాలా నమ్మకం ఉంది అమ్మా, కాను నేను చెప్పేది ఒక్కటే, తండ్రికి దూరమై నువ్వెంత బాధపడుతున్నావో సిద్ధుకి దూరమై ఆ తల్లి బాధపడకూడదు. అలాంటి పరిస్థితి నీ వల్ల అసలే రాకూడదు, నువ్వు తీసుకురాకూడదమ్మా, సరేనా అని అంటుంది. తర్వాత సీన్లో సిద్ధు ప్రేరణకి కాల్ చేసి నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి, త్వరగా కేఫ్కి వచ్చేయ్ అని చెప్తాడు. తర్వాత ప్రేరణ సిద్ధు దగ్గరికి వచ్చి ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావని అడుగుతుంది. మన విషయంలో మళ్ళీ మీ అమ్మగారు ఏమైనా అన్నారా అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు, గనాగాడి విషయంలో మనం ఆలస్యం చేసే కొద్దీ మనకు ఆ పరిస్థితి ఎదురవుతూనే ఉంటుంది ప్రేరణ అని అంటాడు. అందుకే వీలైనంత త్వరగా ఆ గనాగాడు ఎటువంటి వాడు అని తెలిసే అవకాశం వల్ల మనం ఈ పెళ్లిని ఆపేయొచ్చు, కానీ అవకాశం ఏదీ రావట్లేదు అని అంటాడు. అప్పుడు ప్రేరణ, అది సరే కానీ నిన్ను ఇంత ప్రేమగా చూసుకునే మీ అమ్మగారు, నువ్వేం చెప్పినా నమ్మే మీ అమ్మగారు ఈ విషయంలో ఒక్క దాంట్లో ఎందుకు నిన్ను నమ్మట్లేదు సిద్ధు అని అడుగుతుంది. దానికి కారణం ఏంటిది అని నీకు తెలుసా అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు, ఇంకెవరుంటారు, ఆ ఉన్నాడుగా ఆ పెద్ద మనిషి అని అంటాడు. అతని వల్లే ఈ సమస్య అంతా, అతని వల్లే అసలు. తనే కనుక నా చెల్లెలి జీవితాన్ని ఆ గనాగాడి చేతుల్లో నాశనం అవ్వకూడదు అని చూసుంటే అసలు ఈ పెళ్ళి ఇక్కడ వరకు వచ్చేదే కాదు. అవకాశం కోసం బంధాలను కూడా తాకట్టు పెట్టే ఆ పెద్ద మనిషి ఈసారి ఏం ఆశించి ఏకంగా సాహితీ జీవితాన్నే పణంగా పెట్టాలని చూశాడో అర్థం కావట్లేదు నాకు. అప్పుడు ప్రేరణ, నీకు ఆయన పైన కోపం ఉండొచ్చు సిద్ధు, కానీ సొంత కూతురి జీవితాన్ని నాశనం చేయాలని ఎవ్వరు అనుకోరు కదా. ఆ మాటకొస్తే ఏ తండ్రైనా కూడా అలాంటి పని చెయ్యడు సిద్ధు అని అంటుంది. అప్పుడు సిద్ధు, ఏ తండ్రి చెయ్యకపోవచ్చు కానీ వాడు చేస్తాడు. మరి లేకపోతే మనం చెప్పకపోయినా ఆ గనాగాడు గురించి వాడికి తెలిసి ఉండదా? చూస్తూ చూస్తూ కూతురు గొంతు కోస్తున్నాడు వీడు. ఏ తండ్రి అలాంటి వెధవకిచ్చి పెళ్లి చేయాలనుకోరు కదా ప్రేరణ.
అప్పుడు ప్రేరణ, ఒకవేళ ఘన తన నటనతో ఆయనని మెప్పించి ఉండొచ్చు కదా అని అంటుంది. నువ్వు అలా ఎందుకు ఆలోచించట్లేదు అని అంటే అప్పుడు సిద్ధు, తనే ఒక మహానటుడు, తన ముందు ఘనగాడు ఒక లెక్క, తన గురించి నీకు పూర్తిగా తెలీదు కాబట్టి వాడి నువ్వు ఒక కూతుర్ని ప్రేమించేవాడిలా చూస్తున్నావు. నిజానికి తను అనుకున్నది జరగాలి అనంటే తను ఎంతకైనా దిగజారుతాడు అనే విషయం నీకు తెలియట్లేదు అని నువ్వెలా చెప్పగలవు అని ప్రేరణ అని అనంటే అప్పుడు సిద్ధు, వాడి వల్ల నా జీవితాన్నే కోల్పోయాను, మొత్తం సంతోషాన్నే దూరం చేశాడు వాడు నాకు. నాన్న అనే పిలుపుకి శాశ్వతంగా దూరం అయిపోయాను నేను, మా అమ్మకి కూడా దూరం అయ్యే పరిస్థితికి వచ్చాను నేను. అప్పుడు ప్రేరణ, ఏంటా పరిస్థితి, అసలు ఎందుకు నువ్వు ఆయన పైన అంత ద్వేషం పెంచుకున్నావు అని అంటుంది. చెప్పు సిద్ధు అని అనంటే అప్పుడు సిద్ధు, చెప్తాను ప్రేరణ, ఇన్నాళ్ళు నా గుండెల్లో దాచుకున్న బాధని ఇప్పుడు నీకు చెప్తాను ప్రేరణ అని సిద్ధు అంటాడు. లోకం దృష్టిలో భర్త చనిపోయిన ఒక ఆడదానికి ఆసరాగా అండగా ఉండడానికి వివాహం చేసుకున్న గొప్ప మహానుభావుడు వాడు. కానీ నిజానికి ఆస్తి కోసం ఆవిడ భర్తని వాడే చంపి ఆ విషయం ఆమె కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్న కిరాతకుడు వాడు. అప్పుడు ప్రేరణ, ఏంటి సిద్ధు నువ్వు అనేది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని అంటే అప్పుడు సిద్ధు, నిజం ప్రేరణ, మా నాన్న చనిపోతే వాడు పెళ్లి చేసుకోలేదు, మా అమ్మకున్న ఆస్తిని చూసి వాడే మా నాన్నని చంపి పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు ప్రేరణ, నువ్వు మాట్లాడేది నిజమేనా అని అనంటే అప్పుడు సిద్ధు, కాదు ఇది నా నమ్మకం అని అనంటే అప్పుడు ప్రేరణ, నమ్మకం వేరు నిజం వేరు సిద్ధు అని అనంటే అప్పుడు సిద్ధు, నిజం బయటికి రాకూడదని వాడు దాచినప్పుడు నా నమ్మకమే నిజమవుతుంది కదా ప్రేరణ అని అంటాడు. అప్పుడు ప్రేరణ, సాక్ష్యాలు ఉన్నాయా అని అనంటే సిద్ధు, వాటిని సంపాదించే వయసు నాకు అప్పుడు లేదు, ఇప్పుడు ఆ వయసు ఉన్నా కూడా ఎక్కడ నేను మా అమ్మని వాడికి దూరం చేస్తాను అనని వాడే నన్ను నా అమ్మకి దూరం చేశాడు. కానీ ఎక్కడ నాన్నని దూరం చేసుకున్నట్టు మా అమ్మ కూడా నాకు శాశ్వతంగా దూరం అవుతుందన్న భయంతో ఈ నిజాన్ని నేను బయటికి మాట్లాడట్లేదు. నేను ఇన్నాళ్ళు మా అమ్మ ఉన్నా కూడా నేను అనాథగా బ్రతికాను అని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేరణ, సరే సిద్ధు, సరైన సాక్ష్యాలు లేనప్పుడు నువ్వేం చెప్పినా అవి అనుమానాలు ఆరోపణలాగానే ఉంటాయి. అప్పుడు సిద్ధు, అందుకే కదా ప్రేరణ ఈ విషయం మా అమ్మ కూడా చెప్పలేదు, నేను చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తెలీదు, కానీ వాడు మాత్రం నన్ను మా అమ్మకు దూరం చేసే తీరుతాడు, అది నాకు ఇష్టం లేదు, అందుకే నా గుండెల్ని కాలుస్తున్న ఈ విషయాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. ఇప్పుడు చెప్పు ప్రేరణ, సాహితీ విషయంలో వాడిని నేను అనుమానించడం తప్ప, వాడు ఘనా కలిసి ఏదో ఒప్పందం చేసుకున్నారనే నాకు అనిపిస్తుంది. లేదంటే ఘనాగాడు చెప్పినట్టు వాడు అసలు వినడు. అప్పటికి నా మనసు చంపుకొని ఎందుకు ఈ పెళ్లి జరిపిస్తున్నావని వాడినే అడిగాను నేను, అయినా కూడా వాడేం సమాధానం చెప్పలేదు నాకు. వాడు దేనికో లొంగిపోయాడు, అదేంటో తెలుసుకొని పెళ్ళిని ఖచ్చితంగా నేను ఆపుతాను అని అంటే అప్పుడు ప్రేరణ, నీ నవ్వు వెనక ఇంత బాధ ఉందా సిద్ధు, ఇంత భారాన్ని మోస్తూ బయటికి అలా ఎలా నవ్వుతూ ఉంటున్నావు సిద్ధు అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు, పరిస్థితులు నన్ను ఇలా ఉండేలాగా చేశారు ప్రేరణ అని అంటాడు. కానీ ఇప్పుడు నీతో చెప్పుకున్నాకే నా గుండెల్లో భారం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది ప్రేరణ అని అంటాడు.
అప్పుడు ప్రేరణ, మీ అమ్మగారికి కూడా చెప్పుకోలేని ఇంత పెద్ద రహస్యాన్ని నువ్వు నాకు మాత్రమే ఎందుకు చెప్పావు సిద్ధు అని అంటుంది. అప్పుడు సిద్ధు, నువ్వు అడిగావని నేను చెప్పలేదు, నేను నిన్ను నమ్మాను కాబట్టి నీకు చెప్తున్నాను అని అంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తవుతుంది. మీకు ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.